హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో సండే రోజుదండి. సండే ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదైతే త్రిమూర్తుల పూజ ఎలా చేయాలి ఏంటనేది క్షుణ్ణంగా అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను, చూసేసేయండి. అయితే ఆ రోజు ఈవినింగే ఇంటి గుమ్మాలన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. అంటే 5 లోపు అన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన కూడా చేసుకోవాలి. అయితే నేను ఇంట్లో దీపారాధన, ఇంటి గుమ్మాలన్నీ క్లీన్ చేసుకొని ఇంకా నైట్కి కావాల్సిన కర్రీసు, నెక్స్ట్ కొద్దిగా పాలు ఉంటే పాలు కూడా వేడి చేసేసానండి. ఇంకా ఈ 2 వీడియోస్ అలా చిన్నది షూట్ చేశాను. మిగతాదంతా కూడా త్రిమూర్తుల పూజ ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకున్నాం కదా, మనం ఎటువైపు అయితే పీటని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటున్నామో అటువైపు మళ్ళీ పసుపుతో అలికేసి అష్టదళపతి ముగ్గు వేసేసి దానిపైన పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇలా పీఠం ఏర్పాటు చేసుకున్న తర్వాత పైన వైట్ పంచి కానీ, వైట్ క్లాత్ కానీ, వైట్ టవాల్ కానీ పరుచుకోవాలి. దానిపైన రైస్ ఒక 3 సార్లు అలా వేసుకోవాలండి. వెనక్కి వైపు ఉన్నాయి కదా, ఓన్లీ అది డెకరేషన్ వైజ్గా పెట్టున్నాను. అది మీరు పెడితే పెట్టచ్చు, లేకపోతే లేదు. ఆ బియ్యం పైన పసుపు, కుంకుమ, అక్షింతలు వేయాలి. ఇప్పుడైతే ఫస్ట్లీ త్రిమూర్తుల పూజకి ఉండాల్సింది మర్రి కొమ్మ అనమాట. ఆ మర్రి కొమ్మ కూడా విడివిడిగా ఉండకూడదు. ఇలా 3 కొమ్మలతో ఉన్న కొమ్మను అయితే తీసుకోవాలి. అంటే ఈ మర్రి కొమ్మలోనే మనం త్రిమూర్తుల్ని చూస్తాం. త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనమాట. అందుకని మర్రి కొమ్మ కంపల్సరీగా ఉండాలి. అయితే మర్రి కొమ్మను పెట్టుకున్న తర్వాత మనం బియ్యం పోసుకున్నాం కదా 3 సార్లు, ఆ బియ్యం పైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల పటం కానీ లేకపోతే విగ్రహం కానీ ఉంటే పెట్టుకోవాలి. అయితే ఇలా పెట్టుకున్న తర్వాత బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి 3 సార్లు ఆహ్వానం పలకాలన్నమాట. ఆహ్వానం పలికాక ఇప్పుడైతే ఇవి మట్టి ప్రమిదలండి. నేను ఇంట్లోనే మధ్యాహ్నం అలా అంటే ఆఫ్టర్నూన్ అలాగా ప్రిపేర్ చేసుకున్నాను మట్టితోని. ఈ పూజకి మట్టి ప్రమిదలు మోస్ట్ ఇంపార్టెంట్. ఇవి అవైలబుల్గా లేనప్పుడు మీరు కొన్ని ప్రమిదలైనా పెట్టుకోవచ్చు. నాకైతే మట్టి మాకు ముందు ఉంది కదండి ప్లేసు, ఆ మట్టి నెక్స్ట్ కొద్దిగా చెరువు మట్టి ఉంటే అది ఇది కలిపి అయితే చేశాను. పుట్టమట్టి ఉంటే ఇంకా మంచిది. అయితే మట్టితో చేసిన ప్రమిదలకి కొద్దిగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఫస్ట్ కిందన ఏ ప్రమిది కూడా కిందన అలా పెట్టేయకూడదు. కిందన ఆకు కానీ ప్లేట్ కానీ ఉంటే సరిపోతుంది. ఇన్ని ప్లేట్లు నా దగ్గర అవైలబుల్గా లేవని ఆకులు అయితే పెట్టేసి ఆకుల పైన అయితే ప్రమిద అయితే పెట్టేశాను. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మనకి ఏ పూజకైనా వినాయకుడు ముఖ్యం కనుక పసుపు గణపైన కానీ వినాయకుని విగ్రహం ఉంటే విగ్రహాన్ని కానీ పెట్టుకోండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి తాంబూలం కూడా సమర్పించాలండి. ఆకు వక్క అరటిపళ్ళు సమర్పించాలన్నమాట. ముగ్గురు కనుక 3 తాంబూలాలు అయితే ఇక్కడ పెట్టున్నాను. తర్వాత ముగ్గురికి 3 ముంతలతో కలసాలు అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఆ కలసాలు ఏర్పాటు చేసిన ముంతలకి చక్కగా ఇలా గంధం రాసి కుంకుమ బొట్టులతో పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందండి. మీకు క్షుణ్ణంగా చెప్పాలి, నెక్స్ట్ కొంచెం ఎక్కువ సుత్తి లేకుండా చెప్పాలనేదే నా ఇంటెన్షన్, అందుకని సింపుల్గా చెప్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా 3 ముంతలతో ఇలా పెట్టుకున్న తర్వాత స్వామివారికి ముగ్గురు త్రిమూర్తులకి కూడా ఎన్ని రకాల పువ్వులు ఉంటే అన్ని రకాలైతే చక్కగా ఇలా అలంకరించుకోండి. దండు ఉంటే ఇంకా మంచిది. నెక్స్ట్ మారేడు పత్రాలు కూడా ఉండాలి. మారేడు దళం ఉంటే ఇంకా మంచిది. మారేడు దళాలతో మనం అష్టోత్తరాలు చదువుతాం కదా, అప్పుడు యూజ్ అవుతాయి మారేడు దళాలు. నెక్స్ట్ మారేడు దళాలు కూడా ఉండాలి ఈ పూజకి కంపల్సరీ. అయితే ఈ పూజకి ఇంకొక ముఖ్యమైన ఘట్టం ఏంటంటే ఈ త్రిమూర్తుల వారికి పెసరపప్పు, బెల్లం, అరటిపండు ప్రసాదం అనేది ముఖ్యం అన్నమాట. పెసరపప్పుని ఒక 5 మినిట్స్ ముందు నానిపిస్తే నానిపోతుందండి. దాంట్లో కొద్దిగా బెల్లం, అరటిపండు వేసేసి పెట్టేయచ్చు. నెక్స్ట్ ఈ స్వామికి అటుకులు పంచదార కలిపిన ప్రసాదం కూడా నైవేద్యంగా పెట్టచ్చు. అయితే ఆ రెండు అయితే ఇటువైపు వడపప్పు ప్రసాదం, ఇటువైపు అటుకులు ప్రసాదం అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ అయిపోయాయి. సరే, పూజకి అన్నీ సిద్ధం అనుకున్న తర్వాత మీరు దీపాలను అయితే వెలిగించండి. ఈ దీపాలు కూడా మీరు యూనిక్గా వెలిగించాలి, ఎలా పడితే అలా వెలిగించకూడదండి. ఫస్ట్ అయితే విష్ణుమూర్తికి వెలిగించాలి. బ్రహ్మకి అంటే మనం ఆర్డర్ వైజ్గా బ్రహ్మ అలా వెలిగిస్తాం కాదు, వెలిగించడం కాదండి, సారీ. అయితే ముందు మనం విష్ణుదేవునికే వెలిగించాలి. అంటే మధ్యలో ఉన్న 3 దీపాలను ముందు వెలిగించి తర్వాత బ్రహ్మకి, తర్వాతకి ఈశ్వరికి అలా వెలిగించాలి. తాంబూలం అన్నీ కూడా అలానే సమర్పించాలండి. అయితే ఫస్ట్ విష్ణువుకి అయితే దీపాలు వెలిగించుకున్న తర్వాత బ్రహ్మకి, తర్వాత ఈశ్వరుడికి అయితే ఇంకా దీపాలు అనేవి వెలిగించేసాను. ఇలా దీపాలు వెలిగించుకున్న తర్వాత మీరు ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే ఫస్ట్ విఘ్నేశ్వరికి పూజ చేసుకోవాలి. శుక్లం భరధరం విష్ణు ఉంటాయి కదా, అవి చదువుకొని విఘ్నేశ్వరునికి అయితే పూజ చేసుకోవాలి. అక్షింతలు పూలతో చేసుకున్న తర్వాత త్రినాథమూర్తుల అష్టోత్తరాలు ఉంటాయి, త్రినాథ స్వామి అష్టోత్తరాలు ఉంటాయి. ఆ అష్టోత్తరాలు చదివేటప్పుడు మన దగ్గర పువ్వులు, అక్షింతలు, మారేడు దళాలు అయితే పక్కన పెట్టుకోవాలి. అవి పక్కన పెట్టుకొని అష్టోత్తరాలు చదువుతూ ఇలా పూజను అయితే చేసుకోవాలండి. ఫస్ట్ స్టెప్ బై స్టెప్ కూడా మీకు క్లియర్గా క్షుణ్ణంగా చెప్తున్నాను.
వీడియోలో నేను నా వాయిస్ ఓవర్ ద్వారా మీకు అర్థం కాకపోయినా వీడియోలో చూస్తున్నారు కదా, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఏ పూజకైనా మామిడాకులు అవసరం కనుక మామిడాకులు కూడా పెట్టుకోండి. ఆ విషయం చెప్పడం మర్చిపోయాను కదా, అందుకే చెప్పేస్తున్నాను. అయితే అష్టోత్తరాలు కథ ఉంటుందండి. అష్టోత్తరాల తర్వాత కథ చదువుకోవాలి. కథ అయిపోయిన తర్వాత సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. ఒంగోని మన బాడీ అంతా ఒంగోబెట్టి, అంటే మొత్తం తల మొత్తం దించుతూ చేతులు మన ఛాతీకి తగిలేలాగా పెట్టి నమస్కరించుకోవాలి. అలా నమస్కరించుకున్న తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలండి. కొబ్బరికాయ కొట్టేసి వాటర్ని అయితే విఘ్నేశ్వరుడికి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి అయితే వెయ్యాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక ముఖ్యమైన ఘట్టం ఏంటి అనేసి అంటే ఈ పూజలో గంజాయి ఉండాలండి. ఈ పూజలో ఉండాల్సిన ఇంపార్టెంట్వి ఏంటంటే 3 పలవలతో ఉన్న మర్రాకు, ఆకు చెక్క, నెక్స్ట్ అరటిపళ్ళు, నెక్స్ట్ పెసరపప్పు నైవేద్యం, నెక్స్ట్ గంజాయి. అయితే గంజాయి ఏ చిన్న షాపుల్లో అడిగినా ఇస్తారు. ఈ టైంలో ఈ పూజకి అనేసి అంటే చిన్నది ఒక 10 రూపాయలదైనా ఇస్తారండి. గంజాయి మోస్ట్ ఇంపార్టెంటు. అయితే గంజాయి మీరు పూజ చేస్తుంటారు కదా, మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే ఆ టైంలో బొగ్గులు అనేవి గ్యాస్ మీద పెట్టేసి వేడి చేయమని చెప్పండి. ఈలోపు అయితే బొగ్గులు వెలిగిపోతాయి కదా మనం పూజ చేసే టైంకి. అంటే మనం మంత్రాలు అవి చదువుతునేటప్పుడు బొగ్గులు వెలిగించమని చెప్తే వెలిగించేస్తారు. అయితే ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను అదే చూపిస్తున్నానండి. కొద్దిగా ఒక 10 రూపీస్ అంటే ఈ మాత్రమే వస్తుంది. అయితే బొగ్గులు ఈ గంజాయితో ధూపం అయితే వేసుకోవాలి. కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత గంజాయితో ధూపం వేసుకోవాలి. యాక్చువల్లీ బొగ్గులు అనేవి బాగా వెలగలేదండి, అందుకని గంజాయి అంతగా పొగ అనేది రావట్లేదు. అయితే గంజాయి మొత్తం వేసేసి అయితే ఇలా ధూపం వేసుకోవాలి. ఇలా ధూపం వేసుకున్న తర్వాత లాస్ట్లో హారతి అయితే ఇచ్చుకోవాలండి. హారతి ఇచ్చుకున్న తర్వాత ఈ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయినట్లే. అయితే ఈ పూజా విధానం కనుక మీకు నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.